హరిహర వీరమల్లు చిత్రీకరణలో ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నామని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నారు. క్లైమాక్స్ ను యాభై ఆరు రోజుల పాటు షూట్ చేశామన్న పవన్ సినిమా కోసం ఎంత కావాలో అంత కష్టపడ్డానన్నారు. హైదరాబాద్ లో నిర్వహించిన హరిహర వీరమల్లు మీడియా సమావేశంలో చిత్ర బృందంతో కలిసి ఆయన పాల్గొన్నారు. సినిమాను అనాథలా వదిలేశారని అనిపించిందని, అందుకే అండగా ఉండాలని వచ్చినట్లు తెలిపారు.
ఈ సినిమా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంది. రెండు కరోనా పరిస్థితులు ఎదుర్కొంది. పాలిటిక్స్ నా ప్రైమరీ ఫోకస్ అయిపోయిన తర్వాత మళ్ళీ దృష్టి పెట్టి సినిమా కావాలి, మీరు చెయ్యాలని చెప్పి నా దగ్గరికి వచ్చి కోరుకున్నప్పుడు నేను ఎంత బెస్ట్ ఇవ్వగలను ఆ సినిమాకి అంత ఇచ్చాను. నేను నేను ఇప్పుడు ఎప్పుడో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్, ఒక ఎస్క్రీమా కానీ, వూషు కానీ, సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ కానీ, వర్క్ షాప్ చేసిన జీత్ కండో ఇవి కానీ, ఇవన్నీ ఈ సినిమాకి నాకు పనికి వచ్చినాయి. నాకు విజయవాడ సమీపంలో ఉన్న కొల్లూరు ప్రాంతం నుంచి దొరికిన ఒక కోహినూరు వజ్రం నుంచి అది ఎటు మన గోల్కొండ రాజుల దాకా వచ్చింది, హైదరాబాద్ సుల్తాన్ల దాకా ఎలా వచ్చింది, దీని ట్రావెల్ ఎటు వెళ్ళింది, ఇవన్నీ జరిగినప్పుడు దీని నేపథ్యంలో జరిగే కథ ఇది. Krish came out with very good concept, చాలా హై కాన్సెప్ట్ పట్టుకొచ్చారు. కొంత వ్యక్తిగత కారణాలు, కొన్ని ప్రొఫెషనల్ కారణాలు ఆయన ప్రాజెక్టుకి బయటికి వెళ్ళినా కానీ దీని ఫౌండేషనల్ వర్క్ చేసిన క్రిష్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. తర్వాత స్టెప్ ఇన్ అయింది జ్యోతి కృష్ణ గారు. యాక్చువల్ తనతో మాట్లాడుతుంటే మోస్ట్ సెన్సిబుల్ డైరెక్టర్ అనిపించారు. నీరసం పడిపోయినప్పుడల్లా, సినిమా అవుద్దా అవ్వదా అనుకున్నప్పుడల్లా దీనికి ప్రాణవాయువునిచ్చిన వ్యక్తి కీరవాణి గారు. సినిమా ప్రమోషన్ సింగిల్ హ్యాండెడ్ గా పాపం నిధి అగర్వాల్ భుజాల మీద వేసుకొని నాకే నాకే బాధ అనిపించింది. పాపం ఒక అమ్మాయి తన కెరీర్ తను చూసుకోవాల్సిన అమ్మాయి కూర్చోబెట్టి నాకే సిగ్గు అనిపించింది. I had truly appreciate you. ఇదేంటి సినిమాని అనాథలా వదిలేశారండి అనిపించింది. నాకేమనిపించింది, ఈ సినిమాకి ఎవరు అనాథలా వదలలేదు, నేను ఉన్నానని చెప్పడానికి వచ్చాను ఈ రోజు. ఎందుకంటే నేను కోట్లాది మంది ప్రజలకి అండగా ఉండేవాడిని, దేశంలో ఉండే సమస్యలకి స్పందించేవాడిని. అలాంటిది నా సినిమాని నేను ఎందుకు వదిలేస్తాను?